Audio Jungle.
నమః జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. మంత్రం చెప్తాము. ఓం ఆపోహిష్టామయో యో వస్సివతమో రసః తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమావయనః. ఓం గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే దివ్యనగరీ సింహాసనాధ్యాసినీం అంకే లాలిత రామకృష్ణ చరితాం బౌద్ధైర్జనైర్మండితాం ఆచార్యప్రవరైశ్చ నానకదయానందాదిభిర్నందితాం వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణాం ధరాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రం నామ తత్తుల్యం రామ నామ వరాననే. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టో ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
భారత్ మాతా కీ
జై.
అన్న, ఒకసారి చూడండి అట్లా.
రమే రామే మనోరమే సహస్రం నామ తత్తుల్యం.
జిందాబాద్, జిందాబాద్. BJP జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. BJP జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. BJP జిందాబాద్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ భారత్.
జిందాబాద్, జిందాబాద్.
ప్రతి ఒక్క BJP నాయకులు గారికి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈరోజు BJP party 45 సంవత్సరాలు అవుతుంది ఈ రోజుకి పార్టీ స్థాపించినప్పటికీ. ఇప్పటికీ నరేంద్ర మోడీ గారు ఇప్పటికి దాదాపుగా 15 సంవత్సరాలు పూర్తి చేసుకుని పోతున్నాడు. ఇంకా ఒక 5 సంవత్సరాలు అయిపోతే ఇప్పటికీ నరేంద్ర మోడీ గారికి నా కృతజ్ఞతలు. చాలా మా భారతదేశానికి మంచి పేరుతో మంచి పేరు ప్రతిష్టలు పొందుతున్న నరేంద్ర మోడీ గారికి ఆయనకు నా ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఎలాగే మన MS Parthasarathi sir గారికి మరియు రెడ్డి అధ్యక్షులు శేఖర్ సార్ గారికి మరియు మిట్టా వంశీకృష్ణ సార్ గారికి నా ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు.
స్థాపించి 45 సంవత్సరాలు అయిన సందర్భంగా సెంట్రల్ నుంచి ఆదేశానుసారం జిల్లా అధ్యక్షులు GM Shekhar sir గారికి, మాజీ MLA Parthasarathi అన్న గారికి, రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీ కృష్ణ అన్న గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ తలుపుల గంగాధర మామ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి BJP కుటుంబ సభ్యులందరికీ, నాయకులు, కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రోగ్రామ్ ఇంత విజయవంతంగా న్యూ అమీన్ నగర్ లో ఇంత విజయవంతంగా పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి మా జిల్లా అధ్యక్షులకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ ప్రధాన కార్యదర్శి హరీష్ గారి ఆధ్వర్యంలో న్యూ అమీన్ నగర్ శ్రీరామనవమి రోజున శ్రీరాముని యొక్క రాముని గుడి ముందర భారతదేశ యొక్క ప్రధానమంత్రి వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు భారతీయ జనతా పార్టీ స్థాపించి దాదాపు 45 సంవత్సరాలు అవుతా ఉంది. వాటిలో భాగంగానే ఈరోజు కదిరి పట్టణ కార్యకర్తలు, న్యూ అమీన్ నగర్ నుండి ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఈరోజు జెండా ఎగరవేస్తూ ఆనందాలు పంచుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే కార్యక్రమాలు పెట్టి ప్రతి ఒక్కరి భారతదేశం నుండి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు శ్రీరామనవమి కాబట్టి దేశంలోని ప్రజలందరికీ, ముఖ్యంగా న్యూ అమీన్ నగర్ ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాత.